హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బిజీ బిజీ, ఎందుకంటే ఇంట్లో పని, పొలంలో పని, ఆవులను చూసుకోవాలి, గేదెలను చూసుకోవాలి, మళ్ళీ ఇంట్లో వర్క్ అయినా కుట్టుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే కటింగ్ నేర్చుకున్నాను. అది కూడా ఫోన్లో చూసే నేర్చుకున్నాను. నా వరకైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే, అంటే బాగా సీనియర్గా కుట్టలేకపోయినా ఇంట్లో వరకైనా కుట్టుకోవడానికి మాత్రం ఫోన్లో చూసుకుని అయినా నేర్చుకోవచ్చండి. చాలా ఈజీ కటింగు. నేనైతే అలాగే చేశాను. ఇంకా నా వర్క్ ఫుల్ వర్క్ ఉంటుంది, అయినా సరే నేను ఇంట్లో వర్క్ అయినా కుట్టుకోవచ్చు అని చెప్పేసి నేను నేర్చుకున్నాను. ఈజీగానే అనిపించింది. బయట నేర్పే వాళ్ళు ఉంటారు, అయితే వాళ్ళకి ఏంటంటే అన్ని రకాల డ్రెస్సులు మనకి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి నేర్చుకోవచ్చు. ఓన్లీ బ్లౌజ్ మట్టుకి, అంటే ఇంట్లో సింపుల్గా ఒక డ్రెస్సు బ్లౌజ్ మాత్రం చాలు అనుకుంటే ఫోన్లో చూసైనా నేర్చుకోవచ్చండి. నేనైతే బయటికి ఏం కుట్టను, కానీ నా వరకు అయితే నాకు సరిపోతుందండి. నా వరకు నేను కుట్టుకుంటాను. ఇంకా చేలో పని చూసుకోవాలి, మళ్ళీ గేదెల కాడ ఆవుల కాడ చేసేసరికి నాకు చాలా టైం అయిపోద్ది.